జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 921వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు ఆదిహి. ఓం ఆదయే నమః. ఆది అంటే మొదలు అని అర్థం. సృష్టి యొక్క మొదటిలో ఉంది అని ఒక అర్థం. మనకి చాందోగ్యోపనిషత్తులో చెప్తారు, సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్ ఏకమేవా ద్వితీయం అని ఆ చాందోగ్యోపనిషత్తులో తండ్రి కొడుకుకి వేదాంత విద్యను ఉపదేశిస్తూ చెప్తాడు. ఇదం అగ్ర ఆసీత్, ఈ సృష్టి యొక్క ప్రారంభ కాలంలో ఇలా ఉన్నది అని ఒకటి. అలాగే ఆ సమంతాత్ దదాతి వా ద్యతి వా అత్తీతి వా ఆదిహి, అందరికీ అన్నీ ఇచ్చేది, అందరినీ ఖండించేది అంటే లయింపు చేసేది. కనుక ఆది మధ్య అంతముల అంటే జగత్తు యొక్క సృష్టి స్థితి లయకారిణి అయినటువంటిది అమ్మ అని అర్థం. ఈ అమ్మవారి పేరు ఆదిహి. అదే పుంలింగం ఆది, స్త్రీలింగ శబ్దం ఆదిహి. ఓం ఆదయే నమః. 11 సార్లు నామాన్ని పలుకుదాం. ఓం ఆదయే నమః. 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 ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.
హిందూ సాంప్రదాయంలో ఒడిబియ్యం అనేది ఆడవారికి ప్రాముఖ్యత.
జై వాసవి. ఒడిబియ్యంలో 16 రకాల వస్తువులు పెడతారు. 16 వస్తువులు 16 దేవతలకు ప్రతీక.
పసుపు గౌరీదేవి స్వరూపము.
కుంకం మహాలక్ష్మి స్వరూపము.
దువ్వెన శృంగార లక్ష్మి స్వరూపము.
పసుపు కొమ్ములు విద్యాలక్ష్మి స్వరూపము.
ఒక్కలు ఇష్టాలక్ష్మి స్వరూపము.
అద్దము రూపలక్ష్మి స్వరూపము.
కాటుక లజ్జాలక్ష్మి స్వరూపము.
బియ్యము శ్రీలక్ష్మి స్వరూపము.
పుచ్చలు సిద్ధలక్ష్మి స్వరూపము.
దీపలక్ష్మి స్వరూపము.
తమలపాకులు ధనలక్ష్మి స్వరూపము.
కొబ్బరికాయలు సంతానలక్ష్మి సిద్ధిస్తుంది.
బెల్లము రసలక్ష్మి స్వరూపము. వస్త్రాలు వస్త్రలక్ష్మి స్వరూపము. గాజులు పువ్వులు వరలక్ష్మి స్వరూపము.
పండ్లు జ్ఞానలక్ష్మి స్వరూపము.
పండ్లు ఫలాలు జ్ఞానలక్ష్మి స్వరూపము.
డబ్బు బంగారం ఐశ్వర్యలక్ష్మి స్వరూపము.
జై వాసవి. జై వాసవి.
వాసవి వనితా క్లబ్ మహిళలందరూ కూడాను ఒడిబియ్యం కార్యక్రమం పెట్టుకుంటాము. ఒడిబియ్యం కార్యక్రమం అనేది మన హిందూ సాంప్రదాయంలో ముఖ్యమైన ఘట్టము. ప్రతి ఒక్కటి ఐదైదే పెడతాము. ఎందుకంటే 5 అనేది పంచభూతాలకు ప్రతీక. 5 చాలా ముఖ్యమైనది నంబర్ కాబట్టి అన్ని 5తోనే పెడతాము. జై వాసవి, జై జై వాసవి.